మురళి ఎట్లా చెప్తానంటే ఆయన తప్పులు చేస్తూ ఇతరుల మీదకి దయ్యాలు వలరించినట్టు చేస్తాను. అంటే నాది నా భుజం నేను చెప్పుకుంటే ఎట్లా అని నా మీద చెప్తాను. నేను ఇప్పటికి రెండు వేల సంవత్సరం నుంచి ఇరవై నాలుగు వరకు మున్సిపల్ కౌన్సిల్ లో కౌన్సిలర్ గా నేను నాదే చెప్పుకుంటాను. ఫస్ట్ ఎక్కడైనా గానీ మున్సిపాలిటీలో ఒక యాక్టివ్ పెట్టడం గాని, మున్సిపల్ ఆఫీసర్ల మీద అర్జీ పెట్టడం గాని, ప్రొద్దుటూరులో డాక్టర్ల మీద ఒక పేపర్ తో గాని బెదిరియడం గాని నేను చేసినానని చెప్తే గిన సూటిగా మురళీకి నేను ఊరు ఇడిచిపెడతా. నీ నీ లెక్కల్లో ఒకటి నుంచి వంద లెక్కల్లో కృష్ణుడు కదా శిశుపాలుడికి కదా తప్పులు చెప్పినట్టు నేను చెప్తా. నువ్వు ఈ ఛాలెంజ్ కి ఊరు ఇడిచిపెడతానంటే అయినా రేపు ప్రెస్ మీట్ లో ఊరు ఇడిచిపెట్టడానికి రెడీ అయ్యి చెప్తే ఇద్దరం ఒక పెద్ద మనిషి దగ్గర, ఎమ్మెల్యే గారు వద్దు, బంగారెడ్డి వద్దు, నీకు పెద్ద మనుషులు ఎవరొద్దు, నువ్వు కోరుకునే పెద్ద మనిషి దగ్గరికే నేను వస్తా. నేను వచ్చి ఆ పందానికి రెడీ చేసుకుందామంటే ఈ సవాల్ను విధిస్తాను. నువ్వు ఆ ఓమేస్పేట్ లో నేను ఎంక్రోచ్మెంట్ కు ముప్పై మూడు లక్షలు మున్సిపాలిటీలో రోడ్డు శాంక్షన్ చేయించుకుని ఎడల్పు చేయడానికి నువ్వు చెప్పిన సురేష్ శ్రీనివాస్ డాక్టర్ పేరు ఒక్కటి చెప్పినావు. సురేష్ శ్రీనివాస్ అన్న దగ్గరికి నువ్వు నేనే రా, సాయంత్రం ఐదు గంటలకే పోదాం పర్సనల్ గా. సారు దగ్గర నేనేమన్నా డబ్బులు తీసుకుంటే నేను ఇప్పుడు చెప్పినా కదా పందెం, నేను ఊరు ఇడిచి పెడతా. నువ్వు గిన తీసుకునేది గాంధీ రోడ్ లో ఒక డాక్టర్ దగ్గర, మన పార్టీకి చెందిన ఒక పెద్ద మనిషి దగ్గర ఒక లక్ష రూపాయలు తీసుకు, నీ ఇంట్లో మంగతాయి ఆట పెడతా, నీ ఇంట్లో మేజీలు తీసుకున్న వాళ్ళను నా పక్కలో కూర్చోబెట్టుకొని రేపు ప్రెస్ మీట్ ఇస్తా, సాక్ష్యాలతో సహా వస్తా. నువ్వు కూడా నేను ఎక్కడ డబ్బులు తీసుకున్నానో సాక్ష్యాలతో రావాలని కోరుకుంటున్నా. నువ్వేదో మధ్యలో మహిళ అన్నావు, మహిళనై ఊరుకుంటానా లేకపోతే అన్నావు. అన్నా నీకంటే ముందుండా మురళి అన్నా, నేను కౌన్సిలర్ గా రెండు వేల నుంచి ఇప్పుడు దాకా ఆడపిల్లననే మాట నాకు నువ్వు గుర్తు చేస్తాను. మహిళా సీట్లు మోడీ గాని, సోనియా గాంధీ ఉన్నప్పుడు గాని, ఇప్పుడున్న జగన్మోహన్ రెడ్డి గాని, రాజశేఖర రెడ్డి గాని ఫిఫ్టీ పర్సెంట్ ఫిఫ్టీ అనేది ఎప్పుడో వాళ్ళు మహిళలకు సీట్లు ఇచ్చే ఎంపీగా నిలబెడుతున్నారు, ఎమ్మెల్యేలుగా నిలబెడుతున్నారు. నువ్వు మహిళని నన్నెందుకు గుర్తు చేసేది? చూడు మురళి, నీకొక్కటే గుర్తు చేస్తాను, ఛాలెంజ్కి వస్తావా రెడీగా రా. నీకు అపార్ట్మెంట్లలో గాని నీ వార్డులో ప్రజలతో గాని డబ్బులు తీసుకున్నట్టు నిరూపిస్తా, సాక్ష్య ఆధారాలు కూడా. దానికి సిద్ధమైతేనే పోదాం మధ్యవర్తి దగ్గర పోయి, మన ఎమ్మెల్యే గారు బంగారెడ్డి నాకు ఎవరొద్దు, మధ్యవర్తి దగ్గర పోయి దీనికి రెడీగా ఉండు. నువ్వు ఇప్పటికీ వార్డులో ప్రజల దగ్గర పోవడంలే, నా బూతులు మూడు గాని నీ బూతులు మూడు గాని రేపు పందెం పెట్టుకున్నా మధ్యవర్తి దగ్గర. ఈ ఉట్టి ఉట్టి సొల్లులు వచ్చి టీవీ ముందర గట్టి గట్టిగా అడిచే నేను భయపడతాను అనుకో ఆకు. రెండు వేల సంవత్సరం నుంచి ఇప్పుడు దాకా ఎంత ఎన్ని పార్టీలు మారినావని నువ్వు చెప్పినావు. ఇదే లింగారెడ్డి అన్న ఫస్ట్ రెండు వేల సంవత్సరంలో నాకు టికెట్ ఇచ్చినాడు. రెండోసారి కౌన్సిలర్ గా ఎందుకు ఇప్పి లేకపోయినాడో, ఎందుకు నేను రాజశేఖర రెడ్డి వర్గంలోకి హస్తం గుర్తుకు పోవాల్సిందో నువ్వు గుర్తు పెట్టుకోలే. అయ్యి నువ్వు ఇప్పుడు పోయినావే పార్టీ పెద్ద ఆయన అడుగుపో చెప్తాడు. పెద్ద ఆయన పార్టీ మారుతా అంటే మా ఇంట్లో మా మామగారు గరిశపాటి కృష్ణమూర్తి నన్ను ఇంట్లోకి రానిలే, నువ్వు ఆస్తి పంచుకొని బయటికి పో, varadarajulareddy దగ్గర చేరొద్దన్నాడు. మళ్ళా మరుసటి రోజు బచ్చల పుల్లయ్య అందరు వచ్చి చెప్తే నేను రెండోసారి పార్టీకి పార్టీలో గెలుస్తాననే varadarajulareddy నన్ను పిలుచుకున్నాడు. నేను ఏ టికెట్ ఏ పార్టీ ఎవరిని పోలే. varadarajulareddy టికెట్ ఈ పాప ఎక్కడున్నా గెలుస్తాదని పిలిచింటేనే నాకు టికెట్ ఇచ్చింది. నీ మాదిరి పార్టీలు వాళ్ళు పిలుచుకోనే, నాయకులు పిలుచుకోకుండా నీ ఉనికిని సానుకు సాటుకునే దానికి పార్టీలు మారుతున్నావు. నన్ను పిలిచి టికెట్ రాజశేఖర రెడ్డి టైంలో ఇచ్చినారు. ఇప్పటికీ రాజశేఖర రెడ్డి కొడుకు వెనకాలనే నడుస్తుంది ఈ గరిశపాటి. నువ్వు పార్టీల గురించి మాట్లాడతావు, మళ్ళీ ఏందో చెప్పినావు, గరిశపాటి వంశీ గురించి చెప్పినావు. ఒక్కటి తెలుసుకో మున్సి, నువ్వు శివారెడ్డి వన్ టౌన్ లో సిఐ గా ఉన్నప్పుడు ఆ స్టేషన్ కి వచ్చినావు. నువ్వు ఏదో పని మీద వచ్చినావు, నేనేదో పని మీద వచ్చినా. అప్పుడు నేను అనుంటే ఏం కంటే ఇట్లా వంశీ మీద అంటే నేను శివారెడ్డి తెలుసు, శివారెడ్డికి చెప్తానని నువ్వు చెప్పిందేనైనా నేను నీ ఇంటికి వచ్చి ఏడ్చిందనేవే, అది రెండో ముక్క చెప్తా. ఈ సిఐ దగ్గర చెప్పినాక నువ్వు నాకు సిఐతో ఏమన్నే చెప్పాలి. ఇప్పుడు నేనే చెప్తాను, ఏందయ్యా రకరకాల పార్టీలు మాట్లాడు. పక్కా శివారెడ్డి అప్పుడు varadarajulareddy కొమ్ము కాస్త పక్కా శివారెడ్డి పచ్చకండ వేసుకున్నాడు, కాకి కండ వేసుకోలే ఆ శివారెడ్డి సిఐ. గుర్తుపెట్టుకో, అందరినీ ఎంత గోడాడిచ్చింది ఆ శివారెడ్డి సిఐకి. నీకు నాకు అందరికీ తెలుసు, ఒకే వర్గం ఉన్నావు. నువ్వు పార్టీ గురించి చెప్తావే, పోయిన varadarajulareddy గవర్నమెంట్ లో నువ్వు వైఎస్ఆర్ టికెట్ మీద గెలిచినావు. గవర్నమెంట్ వచ్చిందని భయపడి మూడు రోజులకు varadarajulareddy దగ్గర పోతే నీకు నమస్కారం పెట్టి బండి భాస్కర్ అన్న నువ్వు ఇద్దరు పోతే వద్దని చెప్పినాడు ఇదే varadarajulareddy. అట్లుంటాది నువ్వు పార్టీ మారితే. ఈ గర్శపాటిని varadarajulareddy అంటే పిలిచి టికెట్ ఇచ్చినాడు. బాగా కనుక్కో పక్కన ఆయనను. రేపు చెప్పు ఇదే మాట. నీవు ఇంట్లో మంగతాయి ఆడినా ఆడిపించినావని చెప్పినానే సాక్ష్యాధారాలు. రేపు గాంధీ రోడ్డు మీద కొంతమంది డాక్టర్ల దగ్గర యాక్టివ్ యాక్టివ్ ఏం పెట్టినాడు, రేపు ఫుల్ ఆధారాలతో వచ్చా. లేకపోతే ఒక్క నెల టైం ఇచ్చావేమో, నీ వార్డులో నువ్వు ఉంటావో ఊరు ఇడిచి పెడతావో, నా వార్డులో ఉండి నేను ఊరు ఇడిచి పెడతామో రేపు తెలుసుకుందాం, రేపు తెలుసుకుందాం. ఒక్కటి చెప్పినావు నాకు అది ఆ ఇదిగా ఉంది, నవ్వు వస్తుంది. ఇంకా నీకు చెప్పలేక చెప్తానా. ఏదైనా గర్శపాటితో పెట్టుకోవాలంటే నీకు ఎమ్మెల్సీకి నీకు నా వార్డులో ఏం జరిగింది కసిరెడ్డి మహేష్ ద్వారా బాగా గుర్తు పెట్టుకో. మేము ఈ మేదర వీధి నుంచి నీ కాలనీ వరకు తరుముతానంటే నువ్వు లేవు. నువ్వు అదే ఎమ్మెల్సీ అన్నకేందో జరిగితే త్రీ టౌన్ పోలీస్ స్టేషన్ లో గంట లేవు. నేను తగులుకుండే వాళ్ళకు గంట కూర్చోలే త్రీ టౌన్ పోలీస్ స్టేషన్ లో. నేను కూర్చున్నే, నా కసిరెడ్డి మహేష్ నా ఎల్లుడి కోసం కూర్చున్నే. నువ్వు నన్ను మాట్లాడతావా? ఏంది మాట్లాడతావా? మహిళలు అంటావు, మహిళలు రాజకీయాల్లో ఎంపీలుగా నిలబడుతున్నారు. మోడీకి పోటీగా మాదిరి సోనియా గాంధీ నిలబడుతుంది. అందరినీ ఆడవాళ్ళని తక్కువ అంచనా వేసి మాట్లాడాకు. నువ్వు నువ్వు మాట్లాడాలకు ఆధారాలతో మాట్లాడి. ఈ గర్చపాటి మీద నీకు ఆధారాలు ఒకటి నుంచి నూరు చూపించా. కృష్ణుడు శిశుబాలుడికి చూపించినట్టు నూరు చూపించా. నువ్వు చూపించావేమో రేపే నీకు నాకు ఇద్దాం, అందరితో వద్దు. లేదంటావా అక్క ఒక నెల ఆగు, కానీ రేపు చెప్పు ప్రెస్ మీట్ లో నీకు ఇట్లా పేపర్లు బొచ్చెడు తెచ్చా, ఇట్లా ఇది ఉట్టి పేపరు, నువ్వు కాలనీలో ఏం తీసుకున్నావు, మున్సిపాలిటీ ఎంత యాక్టివ్ చేసినావు, ఇన్ని తప్పులు చేస్తానావు కాబట్టి నా గుండెల్లో జగన్ జగన్ అన్నావే, నీ గుండెల్లో ఉంటే జగన్ కిట్ట చేసుకోరు మీరు లబ్ధి పొంది. నిన్ననే అన్నావే నా నా కూతురికి డాక్టర్ సీట్ అని.
ఆ కృతజ్ఞత లేకుండా కూడా varadarajulareddy పిలుచుకోకుండా కాళ్ళు పట్టుకొని పార్టీ చేరినారు. మిమ్మల్ని ఏం అయిపో పిలుచుకోలే, మీరు కాళ్ళు పట్టుకొని పార్టీ చేరినారు. ఇట్లా బలం ఎట్టుండాలా? ఇప్పుడు నేను గరిశపాటి లక్ష్మీదేవి పార్టీకి వస్తానంటే పెద్ద ఆయన పిలిచండి ఆమెను అనాలా, నేను రాను, కృతజ్ఞత హీరుడాలే. రాజశేఖర రెడ్డి సార్ వల్ల మన రాచమల్ల గారు నిన్న నా కోటి రూపాయలు పెట్టి గెలిపించినాడు. నాకు ఆ కృతజ్ఞత ఉంది మురళి, నీకు లేదు కృతజ్ఞత. నన్ను మళ్ళా కృతజ్ఞత గురించి మాట్లాడతావా? పార్టీలు మారేది మీరే, ఏందో నా కొడుకు నిడిపించినా అంట, ఈ అన్న చేసినాడంట. నేను నీ మాదిరి బతకలే, గరిశపాటి కృష్ణమూర్తి ఆస్తితో బతుకుతానా? నా దగ్గర వందల కోట్లు, నువ్వేందో బస్ పద్నాలుగు బస్సులలో నేను పాపరు బట్టి మూడంటనా ఎవరికి పెట్టిందే ఉన్నా? రాచమల్ల నాకు ఎమ్మెల్యే గారికి పెట్టి పోగొట్టుకున్నావా? నీ వ్యసనాలకు పోగొట్టుకున్నావా? నీ సొంత వ్యసనాలకు పోగొట్టుకొని నా పద్నాలుగు బస్సులు ఖాళీ అయినాయంటావు. ఎట్టంటావయ్యా నువ్వు? మనము మన లబ్ధి కోసం ఏదన్నా పోగొట్టుకుంటే అది మా సొంత విషయం. పార్టీ కోసం కష్టపడి పెట్టింటే ప్రసాద్ అన్నకు గాని, బంగారెడ్డికి గాని, పార్టీకి గాని ఒక్క రూపాయి రేపు పట్టి వేసుకో, నేను కడతా పో. ప్రసాద్ అన్న వద్దు, నీ బస్సులు పద్నాలుగులో రాచమల్లన్నకు పెట్టినావో ఖర్చు ఏది పెట్టావు నేను కడతా పది పైసలతో సహా. ఏంది పెట్టి నీ సొంతం పోగొట్టుకొని ఎవరితో పెట్టి పోగొట్టినా అని చెప్తాను. నేను చెప్తానా ఇప్పుడు ఒక ఆడపిల్ల ఆడపిల్లని సారి కంటావే, ఆడపిల్ల అయితే ఏం తగులుతావు? రేపే శివాలయంలో దగ్గర తగులుతామా? నా ఫ్యామిలీ నా బగలం కోటమల్ల ఆడపిల్లని నేను, నా ఊరు చెప్తేనే నేను కోటమల్లకి ఆడబిడ్డను. నువ్వేంది నాకు రాజకీయం నేర్పిస్తావా? నువ్వు ఇప్పుడే నిన్న మొన్న ఒక పెద్ద మనిషితో కాజీపేట మహేష్ తో మాట్లాడిచ్చినావు. నేను అట్లా మహేష్ తో మాట్లాడిచ్చే మోకరు మాట్లాడిచ్చే భయపడేదాన్ని కాదు. రేపు ప్రెస్ మీట్ ఇచ్చేందుకు భద్రంగా మాట్లాడు. ఇవన్నిటికీ సిద్ధమైతే నువ్వన్నా ఊరిడిచిపెట్టు, ఇవన్నిటికీ సిద్ధమైతే నేనన్నా ఊరిడిచిపెడతా. నువ్వు నాకు నీతిని వల్లిచ్చేదానికి అర్హుడు కాదు. ఎందుకంటే రెండు వేల సంవత్సరం నుంచి గరిశపాటి నాయకుల దగ్గర, ఎంబీ రమణాడి దగ్గర, మన లింగారెడ్డి అన్న దగ్గర, varadarajulareddy అన్న దగ్గర, రాచమల్ల అన్న దగ్గర ఇప్పుడున్నా నీతిగా ఉన్నా నేను పార్టీలో. పార్టీలో అమ్మడపోవాలంటే నాకు ఎవరైనా ఒక యాభై లక్షలు అరవై లక్షలు ఈ లీడర్లు నలుగురు ఇచ్చినారని చెప్పమను, నేను ఈ ఊరు ఇడిచిపెట్టిపోతా. నువ్వు ఊరి విడిచిపెట్టేదానికి కారణాలు తెచ్చారు, రెడీగా ఉంటావంటే చూసుకో. మీడియా మిత్రులకు నమస్కారం.